హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. Welcome back to my YouTube channel. ఈ కార్తీక మాస వన భోజనం కార్యక్రమం ప్రత్యేకంగా మన యూట్యూబ్ ఛానల్లో ఈరోజు ఉదయం పది గంటలకు లైవ్ కార్యక్రమం ఉంటుంది. ఆర్యవైశ్య ఆర్యవైశ్యుల వన భోజనం మహోత్సవ కార్యక్రమంలో ఈరోజు మనం ప్రత్యేకంగా మనకు దుడ్డ మోహన్ రావు గారు ఆహ్వానం ఇవ్వగా వారికి పిలుపు మేరకు మనం ఈరోజు ఆ కార్యక్రమంలో ముఖ్యమైన సమాచారం తెలుసుకుంటూ ముఖ్యమైన సమాచారం కూడా వచ్చిన వారితో మాట్లాడడం జరుగుతుంది. అది ఈరోజు ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతుంది లైవ్ కార్యక్రమం. చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరెన్నో విషయాలతో మేము ముందుకు వస్తూనే ఉంటాం ప్రతిరోజు కూడా. ఇప్పుడు వనభోజనాల విశిష్టత ఏంటి? కార్తీక మాసంలో వనం వనంలోనే ఎందుకు వెళ్ళాలి? కార్తీక మాసం వచ్చిందంటే మన తెలుగు రెండు రాష్ట్రాల్లో వనభోజనం భోజనాల సందడి ప్రారంభమవుతుంది. అయితే కార్తీక మాసంలో వన భోజనాలకు ఎందుకు వెళ్ళాలి, దాని విశిష్టత ఏంటనేది చాలామందికి తెలియదు. కార్తీక మాసం వనభోజనాలు ఎంత ప్రాముఖ్యత ఉంది, మరి అదొకసారి చూద్దాం. వనము అంటే అనేక వృక్షాల సముదాయం. రావి, మర్రి, మారేడు, మద్ది, మోదుగ, జమ్మి, ఉసిరి, నేరేడు, మామిడి, వేప, పనాస వంటి వృక్షాలతో పాటు తులసి, అరటి, జామ, కొబ్బరి, నిమ్మ మొక్కలతో రకరకాల పూల మొక్కలతో ఉండాలి. దాన్ని వనము అంటారు. దాహం వేస్తే దప్పిక తీర్చడానికి ఒక సెలయేరు ఉండాలి. ఇవి ఉన్న చోట జింకలు, కుందేళ్ళు, నెమళ్ళు, చిలుకలు మొదలైన సాధు ప్రాణులు ఉంటాయి. దాన్నే మనము వనము అంటాము. వనము అంటే నివసించడానికి అనువైన ప్రదేశం అనే అర్థం. వేటకు, క్రూరత్వానికి తావులేనిది. ఆ వనాన్ని దేవతా స్వరూపం అంటారు. వృక్షాలు, మొక్కలు దేవతలకు, మహర్షులకు ప్రతిరూపాలు. అలాంటి వనాలకు ఏడాదికి ఒక్కసారైనా దర్శించాలని మన పూర్వీకులు చెప్పేవారు. అందుకే ఆధ్యాత్మిక ఆరోగ్య కారణాలు ఉన్నాయి. కార్తీక మాసం నాటికి వనాలు ముగిసి వెన్నెల రాత్రులు ప్రారంభమవుతాయి. చలి అంతగా ముందరను సమిష్టిత వాతావరణం ఉంటుంది. మనసుకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించే మాసం ఈ కార్తీక మాసం. ఆధ్యాత్మిక పరంగా శివకేశవులు ప్రీతికరమైనది ఈ కార్తీక మాసం. అందుకే శివకేశవ భక్తులు ఒకచోట ఐక్యతంగా ఆనందంగా గడపడానికి అవకాశం కలిగిస్తుంది ఈ కార్తీక.